సోదరులకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 100 రోజులు ఏం చేశామో, ఏమేమి చేయబోతున్నామో, ఈరోజు ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ సమస్యలు తెలుసుకునే ఒక కార్యక్రమం 6 రోజులు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మీ దగ్గరికి వచ్చాము. 100 రోజులంటే ఇందాక సార్ ఒక్కొక్క మాటలో చెప్పారు, ఎంతటి ప్రభుత్వానికైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందుల్లో ఉన్నాము, అప్పుల్లో ఉన్నాము, ఏమీ చేయలేకపోయామని కబుర్లు చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి మేము ఎన్నికల్లో వచ్చినప్పుడు అమ్మ 3000 నుంచి 4000కు పెన్షన్ పెంచుతారు అని చెప్పాం. ఆ మాట ఈరోజు అక్షరాల జూలై 1 నుంచే చేసి చూపిస్తున్నాం. అదేవిధంగా ఏప్రిల్ నెలలో మీకు మాట ఇచ్చాం కాబట్టి ఏప్రిల్ నెలది, మే నెల, జూన్ నెల కలిపి జూలై మొదటి రోజు ప్రతి ఒక్కరూ 7,000 రూపాయలు పెన్షన్ అందించారు. గతంలోని వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఏం చెప్పింది? 3000 పెన్షన్ ఇస్తానని గెలిచాక సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతున్నారు. అలాంటి అబద్ధాలు ఏవి తెలుగుదేశం ప్రభుత్వంలోని మోసాలు ఉండవు. 100కి 100 చెప్పింది చేశాము. ఇంకా ఏమేమి చేయబోతున్నాము మీ అందరితో పంచుకోవడానికి మీ దగ్గరికి వచ్చాము. 100 రోజుల్లో మీరు అన్నట్టు చాలా తక్కువ టైం ప్రభుత్వం ఏర్పడి పాత అప్పులను చూసుకొని ఎక్కడే ఉన్నాయని, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన బాధ్యత ఏ రోజు మర్చిపోలేదు. అప్పులు ఉన్నాయని కబుర్లు చెప్పలేదు, దొంగ ఏడుపులు ఏడవలేదు. చెప్పిన హామీతో పాటు ఈరోజు 3000 నుంచి 4000 పెంచిన పెన్షన్లతో పాటు వికలాంగులకి అడగకుండానే 3000 నుంచి రెట్టింపు చేసి 6000 అడగకుండానే ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా పేదలకి 5 రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఈ 100 రోజుల్లోనే తీసుకొని వచ్చాము. అదేవిధంగా ఈరోజు గతంలో 5 సంవత్సరాలు రాని ఉద్యోగాలతో ఇవ్వడం పాటు మరి కొద్ది రోజుల్లోనే మీకు ఇచ్చిన ప్రతి హామీని పండగ లోపలే అమలు చేస్తామన్న నమ్మకం మీకు ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వ అధికారులతో కలిసి వచ్చాము. ముఖ్యంగా నా అక్క చెల్లెలకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 4. ఉచిత గ్యాస్ సిలిండరు ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరికి నెలకి 1500, అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి 15,000తో పాటు మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం. అన్ని సాఫీగా జరిగి ఉంటే మొన్న వినాయక చవితికే మీ అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చి ఉండేవి. కానీ మీ అందరూ టీవీలో చూశారు, పేపర్లో చదివే ఉంటారు. ఒకప్పుడు ఎప్పుడో మనకి తిత్లీ వస్తే ఎలాంటి ఇబ్బంది పడ్డామో దానికి 100 రెట్లు తిత్లీ అనేది ఒక రోజు రాత్రి గాలి వాన వచ్చి మొత్తం మనకి విధ్వంసం చేసి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుంచి అలాగే ఇబ్బంది పడ్డాం. కానీ విజయవాడ లాంటి మహానగరం దాదాపు 15 రోజులు నడుము లోతు నీళ్ళల్లోనే ఉండిపోయింది. ఎన్ని లక్షల కోట్లు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక 74 సంవత్సరాల వ్యక్తి ప్రతిరోజు హెలికాప్టర్లో తిరగలేదమ్మా. ప్రతిరోజు తిత్లీ వచ్చినప్పుడు ఎలా అయితే ఇక్కడికి వచ్చి ఉన్నారో నడుము లోతు నీళ్ళల్లో ఒక ముఖ్యమంత్రి ప్రతి ఇంటికి వెళ్ళి నేను మీకు ఉన్నానని అధికారులతో సమానంగా కష్టపడ్డారు. ప్రభుత్వానికి అనుకోకుండా వచ్చిన ఒక ఇబ్బంది మనందరికీ తెలుసు. ఇళ్ళని నడుపుతుంటాము, ఏదో ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటాం, ఏదో ఇంట్లో ఎవరికి అనారోగ్యమో ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ అనుకున్న అమౌంట్ దానికి ఖర్చు అవుతుంది. అలాగే మొన్న వినాయక చవితి నుండి పండుగ రోజు నుంచి మన ఆడపిల్లలకి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలనుకున్నారో వినాయక చవితికి ముందు వచ్చిన ఈ ఇబ్బంది వల్ల రాగడం జరిగింది. దీపావళి నుండి మా అక్కా చెల్లెళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేయబోతూ, అలాగే పెద్ద పండుగ లోపల చెప్పిన ప్రతి ఒక్క హామీని మీకు అమలు చేస్తాము. కాస్త ఆలస్యమైందని మీకు చెప్పడానికి మీ అందరు ముందుకు రావడం జరిగింది. 100 రోజుల్లో మనం సాధించిన విజయాలు ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి వస్తున్నప్పుడే ఆ రోడ్డు ఏంటండి మనకు శాంక్షన్ అయింది, ఎక్కడైతే అంబటి కంబారం నుండి
అదే ఎంఎం రోడ్ టు అంబటి కంబారం, ఎంఎం రోడ్ టు అంబటి కంబారం.
19 కిలోమీటర్లు ఏదైతే రోడ్డు మనం ఈరోజు బాగాలేదని ఇబ్బంది పడుతున్నామో 74 లక్షలు దానికి శాంక్షన్ జరిగింది. త్వరలోనే ఈరోజు ప్రభుత్వానికి అనుగుణంగా పనులు ఎంత ఫాస్ట్ గా చేయాలనుకునే మంచి అధికారులు కూడా మనకి టీంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు ఏదైతే కోల్పోయామో ఈ 5 సంవత్సరాలు కోల్పోయిన రోడ్లను కానీ మిగతా కార్యక్రమాలను కానీ ఇక్కడున్న అధికారుల సహకారంతో త్వరగా పూర్తి చేస్తామని మీకు మాట ఇస్తూ, ఇప్పుడు ఇక్కడ స్కూల్ బిల్డింగ్ గురించి మరి కొన్ని వాటి గురించి కొన్ని రిప్రజెంటేషన్స్ వచ్చాయి. ఖచ్చితంగా మనకి నెలాఖరులోని ఎంపీ ల్యాండ్స్ కూడా రాబోతున్నాయి. మీకు ఇచ్చిన హామీలన్నీ 5 సంవత్సరాల లోపలే పూర్తి చేస్తాం, మొదలు పెడతామని కూడా చెప్పట్లేదు. కాకపోతే కొంచెం ఆలస్యం అయినందుకు దయచేసి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని మాట ఇస్తూ, మరొక్కసారి 100 రోజుల పాలన ఎవరు అనుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారో చూస్తాము, పెన్షన్లు అంత డబ్బులు ఉన్నాయా, అసలు వాలంటీర్లు లేకుండా పెన్షన్లు పంచగలరా అని మాట్లాడారు. వాలంటీర్లు లేకుండానే మధ్యాహ్నం కల్లా మొదటి రోజే, అంతేగాని మొదటి తారీఖు ఆదివారం వస్తే రెండో తారీఖు కాదు, 31వ తారీఖు ఇచ్చేంత ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కూడా ఈరోజు మొదటి తారీఖునే జీతాలు వస్తున్నాయి. ఇవన్నీ 100 రోజుల్లోనే మనం సాధించిన అభివృద్ధి. ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగొచ్చు. గతంలోని 10వ తారీఖు అయినా జీతాలు రాని పరిస్థితి ఈ రోజు మొదటి తారీఖు కల్లా ఉద్యోగస్తులకి అకౌంట్లో జీతాలు వేస్తున్నారు. ఈ రోజు రాష్ట్రాన్ని నష్టాల్లోంచి లాభాల వైపు ప్రయాణం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల్లో పరిగెడుతున్నారు. మన ప్రజలందరం కూడా అన్ని హామీలు, అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. కొంచెం టైం కావాలి. ప్రతిదీ మీ శాసనసభ్యురాలుగా ముఖ్యంగా మహిళలకు అమలు చేయాల్సిన ప్రతి ఒక్కటి అమలు చేసేలా బాధ్యత నేను తీసుకుంటానని చెప్తూ, ఇక్కడ ఇచ్చిన ప్రాబ్లమ్స్.
ఇటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు. ముఖ్యంగా ఇప్పుడే ఒక సోదరులు ఇక్కడ భూములు రీసర్వే చేయాలమ్మా, ఎక్కడ భూములు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, కానీ ఎవరివేంటో తెలియట్లేదన్నారు. ఇప్పుడే మనకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారితో మాట్లాడితే త్వరలోనే రెవెన్యూ సదస్సులు ప్రతి ఒక్కరికంటే మేము ఆఫీసర్ని పంపించేయడం కాదు, మేము వచ్చి మీతో పాటు కూర్చుంటాము. ఎవరి భూమి, ముఖ్యంగా గిరిజనులకి, గిరిజన సోదరులకి గత 5 సంవత్సరాలు వాళ్ళ భూముల మీద వాళ్ళకి పెత్తనం లేకుండా ఎలా ఏడిపించారో మా అందరికీ తెలుసు. ప్రతి ఒక్క గిరిజన సోదరుడికి తనకి భూమి ఇప్పించి, తన భూమి మీద పట్టా ఇప్పించి, వాళ్ళకే దాని మీద ఆధిపత్యం ఉండేలా రెవెన్యూ అధికారుల సహకారంతో చేస్తానని మీకు మాట ఇస్తూ, మరి ఈ కార్యక్రమం ఆలస్యమైనా కూడా పార్టీ మీద ఒక అభిమానంతో, గౌరవంతో మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించిన గ్రామస్తులకు, ఇక్కడ ఉన్న అధికారులకు, పత్రికా సోదరులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.